Jani Master custody కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. జానీ మాస్టర్ ను విచారించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సి ఉందన్నారు. మైనర్ గా ఉన్న సమయంలోనే లేడీ కొరియోగ్రాఫర్ పై Jani Master అత్యాచారం చేసినట్టుగా ఆరోపణలున్నాయి. కొద్ది రోజుల క్రితమే జానీ మాస్టర్ అదుపులోకి తీసుకుని 14 రోజుల పాటు రిమాండ్ విధించారు పోలీసులు. అయితే మరిన్ని విషయాలు రాబట్టేందుకు కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. నార్సింగ్ పోలీసుల ఆధ్వర్యంలో కస్టడీ కోరుతూ పిటిషన్ వేశారు. విచారించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సి ఉందన్నారు. మైనర్ గా ఉన్న సమయంలోనే లేడీ కొరియోగ్రాఫర్ పై Jani Master అత్యాచారం చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మైనర్ నుంచి కొంత వాంగ్మూలాన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. దాన్ని ఆధారంగా చేసుకుని గోవాలో జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. Jani Master కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. జానీ మాస్టర్ ను విచారించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిందన్నారు. దీనికి సంబంధించి latest developments input editor Ramesh అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, కస్టడీ పిటిషన్ వేశారు, ఇంకా ఎటువంటి సమాచారాన్ని కోరబోతున్నారు?
ఎస్ సార్, జానీ మాస్టర్ ని తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి నార్సింగ్ పోలీసులు ఉప్పర్పల్లి కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. 10 రోజుల కస్టడీకి తమకు ఇచ్చినట్లయితే Jani Master నుంచి మరిన్ని వివరాలు తెలుసుకుంటాం, మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటది. అంతేకాకుండా లేడీ కొరియోగ్రాఫర్, మైనర్ అయిన లేడీ కొరియోగ్రాఫర్ పైన ముంబైలో మొదటిసారి అత్యాచారం చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా పలుమార్లు ఆమె ఇంట్లో కావచ్చు, బయట లొకేషన్స్ లో కావచ్చు, చెన్నై, హైదరాబాద్ లో కూడా పలుమార్లు తనపై అత్యాచారం చేశాడు Jani Master ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఒక 40 పేజీల స్టేట్మెంట్ కూడా Jani Master పైన వ్యతిరేకంగా ఒక ఫిర్యాదును కూడా, ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మొత్తంగా లేడీ కొరియోగ్రాఫర్ చెప్తున్న సమాచారంతో పాటుగా జానీ మాస్టర్ ని విచారిస్తే కొంత సమాచారంతో పాటు కొన్ని ఆధారాలు లభ్యమయ్యే అవకాశం ఉంటది. కాబట్టి జానీ మాస్టర్ ని 10 రోజుల పాటు కస్టడీకి ఇచ్చినట్లయితే ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుంటాం, మరిన్ని విషయాలు తెలుసుకొని మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ కేసులో ముందుకు వెళ్ళాలంటే అవసరం ఉంది. కాబట్టి జానీ మాస్టర్ ని తమకు 10 రోజుల కస్టడీ కావాలని చెప్పి కూడా నార్సింగ్ పోలీసులు అటు పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీంట్లో ఇప్పటికే పోలీసులు లేడీ కొరియోగ్రాఫర్ దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు, 40 పేజీల స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అంతేకాకుండా లేడీ కొరియోగ్రాఫర్ కి వైద్య పరీక్ష నిర్వహించారు. ఆ తర్వాత ఇప్పటికే ఉమెన్ కమిషన్ కూడా లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేశారు. అయితే దీంతో పాటుగా మొత్తంగా లేడీ కొరియోగ్రాఫర్ చెప్తున్న దాంట్లో ఉన్న ఆధారాలు సేకరించే పనిలోగానే లేడీ Jani Master ని కస్టడీ తీసుకొని మరిన్ని విషయాలు తెలుసుకోవాలనే ప్రయత్నంలోనే కస్టడీ కోరుతున్నామని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. దీనిపైన వాద ప్రతివాదం జరగాల్సింది. అటు Jani Master కౌన్సిల్ కూడా పోలీసులు నోటీసులు కౌంటర్ దాఖలని కూడా చెప్పడం జరిగింది. దీనిపైన రేపు వాదనలు కొనసాగే అవకాశం ఉంది. వాదనల తర్వాత కస్టడీ సంబంధించిన విషయాన్ని కోర్టు తేల్చే అవకాశం కనబడుతుంది.
అంటే ఆల్మోస్ట్ Jani Master తనపై వచ్చిన ఆరోపణలన్నింటినీ కూడా అంగీకరించారు. పలు సెక్షన్స్ కింద కూడా కేసు నమోదు చేశారు కదా, ఈ సెక్షన్స్ అన్ని కూడా బెయిలబులేనా?
ఇప్పుడు Jani Master పైన పోక్సో కింద కేసు నమోదు చేయడం జరిగింది. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసే సెక్షన్ యాడ్ చేసినప్పుడు మైనరుతో పాటుగా పోక్సో తర్వాత అత్యాచారం, తర్వాత బెదిరింపులు, దాడులు ఇవన్నీ ఉన్న నేపథ్యంలో బెయిల్ నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి, బెయిల్ ఎక్కడ రాదు. ముందుగా పోక్సో సెక్షన్ యాడ్ అయిన పక్షంలోనే నాన్ బెయిలబుల్ ఉంటది. ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత చాలా కాలం పాటు జైల్లోనే ఉండాల్సి ఉంటది. అంతేకాకుండా మైనర్ పైన బెదిరించి అత్యాచారం చేసిన నేపథ్యంలో పోక్సో చట్టంలో చాలా చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి, కఠినమైన చర్యలు ఉంటాయి. కాబట్టి బెయిల్ వచ్చే అవకాశం లేదు. అంతేకాకుండా నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి కాబట్టి అతనికి ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం అయితే కనబడతలేదు.
Right Ramesh, thank you.